Welcome to APPS INFOR channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేది సీఎం జగన్ గారు అయితే విడుదల చేశారండి. విడుదల చేసినప్పటికీ వీళ్ళ ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతున్నాయి, వీరికి మాత్రం డబ్బులు అయితే జమ కావు. సో ఎవరికి జమ కావు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినది లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అకౌంట్లో డబ్బులు జమ అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. ఇక్కడ వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించినటువంటి నాలుగో విడత డబ్బులు అనేవి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనకాపల్లి నుండి కంప్యూటర్ పట్టణంలోకి విడుదల చేశారు. అయితే ఇరవై ఆరు పాయింట్ తొంభై ఎనిమిది లక్షల మంది ఖాతాల్లో ఐదు వేల అరవై కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. అయితే దీనికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఉంటారో వీళ్ళ ఖాతాలో డబ్బులు అయితే పడ్డాయండి. సో ఎవరైతే బ్యాంకులకు సంబంధించినటువంటి సరైన డీటెయిల్స్ అనేది సబ్మిట్ చేయలేదో వాళ్ళందరికీ ఈసారి అయితే డబ్బులు అయితే పడవు. అలాగే మనకేంటంటే తప్పనిసరిగా మీరు బ్యాంకులకు సంబంధించి ఎన్పీసీఐతో కానీ ఆధార్ కానీ అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటే కనుక మీకు డబ్బులు అయితే పడతాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.